హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనం ఈరోజు ముఖ్యాంశాలను చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆసుపత్రుల్లోనూ మరియు వైద్య కళాశాలల్లోనూ ఉన్న ఉపాధ్యాయుల లేమి మరియు వైద్యుల కొరతను తీర్చేందుకు కంకణం కట్టుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఓ సమీక్ష నిర్వహించి వైద్య కళాశాలల్లో ఉన్న సిబ్బంది కొరత మరియు వైద్యుల కొరతను తత్వరితన తీర్చేందుకు వారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి ఆదేశాలు ఇచ్చారు. వారు ఆదేశాలు ఇచ్చిన వెంటనే వైద్య ఆరోగ్య శాఖ కూడా వైద్యుల నియామకాలను మరియు అధ్య వైద్య అధ్యాపకుల నియామకాలకు త్వరితగతిన అడుగులు వేస్తుంది. ఇందుకోసం రాష్ట్రంలో ఉన్న టీఎస్పిఎస్సి కానీ లేక టీజీపీఎస్సి కానీ దీని ద్వారా వైద్య అధ్యాపకులను మరియు వైద్య సిబ్బందిని నియమించుకునేందుకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో ఇందులో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది మంది అసిస్టెంట్ డెంటల్ సర్జన్లకు నోటిఫికేషన్ ఇచ్చారు. అలాగే నాలుగు స్పీచ్ పథాలజిస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంకా మూడు వందల డెబ్బై ఒక్క మంది వైద్య అధ్యాపకులకు నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించారు. అందులో కొన్ని కీలకమైన విభాగాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం మనం. ఇందులో గైనకాలజిస్టులు తొంభై, అలాగే అనస్థీషియా నలభై నాలుగు, పీడియాట్రిక్స్ ఇరవై ఎనిమిది, అనాటమీ ఇరవై రెండు, ఫిజియాలజీ ఇరవై తొమ్మిది, పథాలజీలో పదిహేను మరియు జనరల్ మెడిసిన్లో నలభై ఏడు, జనరల్ సర్జరీలో నలభై మూడు పోస్టులను భర్తీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం మరియు తెలంగాణ అధికారులు వెల్లడించారు. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మనలో వైద్యులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ బాగా కష్టపడి ఈ ఉద్యోగాలు సంపాదించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మనం కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఈరోజు చర్చించుకుందాం. చాలామందికి క్రెడిట్ కార్డ్ వాడకాన్ని ఎలా వాడుకోవాలో కొంతమందికి తెలియకపోవచ్చు. సో దాని గురించి కొంతమంది నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. క్రెడిట్ కార్డ్ అనేది నిత్య జీవితంలో చాలా విలువైన వస్తువుగా భావించవచ్చు ఈ రోజుల్లో. దాని ద్వారా మనము అనేక వస్తువుల్ని డబ్బులు లేకపోయినా కొనవచ్చు. కాబట్టి క్రెడిట్ కార్డ్ వాడితే స్కోర్ తగ్గుతుందనే భయం చాలామందికి ఉంటుంది. నిజంగా క్రెడిట్ కార్డ్ వాడితే స్కోర్ తగ్గదు, కానీ మీ క్రెడిట్ స్కోర్ మరింత పెరుగుతుంది. దాని ద్వారా బ్యాంకులు మీకు మరిన్ని లోన్లు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి క్రెడిట్ కార్డ్ని ఎంత జాగ్రత్తగా వాడితే మన స్కోర్ అంత పెరుగుతుంది. అంటే జనరల్గా సిబిల్ స్కోర్ అని అంటారు. సో ఆ స్కోరు పెరగడానికి కొన్ని ముఖ్యమైన సూచనలు కొంతమంది నిపుణులు చేస్తున్నారు. అవి ఏంటంటే, మీరు రెండు లేక మూడు క్రెడిట్ కార్డులు వాడుకోవచ్చు. అందులో ఒకటి మీ యొక్క నిత్య అవసరాలకు, మరి ఒకటి మీ ప్రయాణాలు చేసేటప్పుడు, మరి ఒకటి మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు, ఇలా మూడు కార్డులను ఉపయోగించుకోవచ్చు. కార్డు మీరు కొనుగోలు చేసిన తర్వాత నెలకు వచ్చిన బిల్లులో మీరు ఎంతైతే బిల్లు వచ్చిందో అంత మొత్తాన్ని ఒకేసారి చెల్లిస్తే మంచిదని నిపుణులు చెప్తున్నారు. అలాగే మినిమం పేమెంట్ అనేది ఎప్పుడూ కట్టవద్దని చెప్తున్నారు. దీనివల్ల మీ యొక్క CIBIL score or credit score పడిపోయే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క క్రెడిట్ స్కోర్ పెరగాలంటే మీరెప్పుడు కూడా మీ యొక్క క్రెడిట్ కార్డ్ బిల్లుని వారు ఇచ్చిన తేదీలోపు కట్టుకోవడం మంచిది. అలాగే క్రెడిట్ కార్డును ఉపయోగించేటప్పుడు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాలి. అందులో సివివి కోడ్ ఎవరితో షేర్ చేయకుండా ఉండాలి. అలాగే మీ యొక్క క్రెడిట్ కార్డుకి ఎప్పుడు ఆన్లైన్లో చేసే సేవలైతే మీరు మీ పిన్ కానీ మీ పాస్వర్డ్ కానీ పెట్టుకొని ఇతరులు ఎవరు మీ యొక్క కార్డును వాడకుండా ఉండటానికి కోసం మీరు చాలా జన దానిని జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర పాత కార్డు అంటే పాత క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే దానిని రద్దు చేసుకోవడానికి మీరు ఎప్పుడూ ప్రయత్నించవద్దు. ఎందుకంటే దాని మీద మీ క్రెడిట్ స్కోర్ మంచిగా ఉంటుంది, లేక మీ సిబిల్ స్కోర్ మంచిగా ఉంటుంది. దాన్ని రద్దు చేసుకున్నట్లయితే మీ యొక్క రుణ చరిత్ర లేక మీ క్రెడిట్ స్కోర్ తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు క్రెడిట్ కార్డును రద్దు చేసుకోవాలి అనుకుంటే కొత్తగా తీసుకున్న కార్డును రద్దు చేసుకోవటం ఉత్తమమని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకుని మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.